అట్టికా గోల్డ్లో బంగారం కొనుగోలు చేసేవారు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కావలి డీఎస్పీ రవికుమార్ అన్నారు. ఆయన డీఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అట్టికా గోల్డ్లో దొంగతనం చేసిన బంగారం కుదవ పెడుతున్నారని, దీని పట్ల అప్రమత్తంగా ఉన్నారని, ఈ అట్టికా గోల్డ్ బంగారం రికవరీ విషయంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయని, దయచేసి అట్టికా గోల్డ్లో బంగారం కొనుగోలు చేసేవారు విచారించుకొని బంగారాన్ని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉందని, గతంలో కూడా అట్టికా గోల్డ్ డైరెక్టర్ పై బెంగళూరులో కేసులు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు.
పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కావలి వన్ టౌన్ పిఎస్ పరిధిలో ఒక మూడు దొంగతనాలు జరిగినాయి. దీంట్లో పవన్ కుమారు, తర్వాత నాగరాజు, తర్వాత నాగసాయి, శ్రీనివాసరావు, చంద్రశేఖర్, ఇంకా కొంతమంది కలిసి ఈ దొంగతనాలు చేయడం జరిగింది. దీంట్లో దొంగలిచ్చినటువంటి బంగారంతా కూడా వీళ్ళు ఫస్ట్ ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి కుదవెట్టి డబ్బులు తీసుకున్నారు. తర్వాత వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ని బట్టి అట్టికా గోల్డ్ వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో నిమిషాల్లో మీకు డబ్బులు ఇచ్చేస్తాము గోల్డ్కి అని చెప్పి రకరకాలమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లను చూసి దానికి ఇంప్రెస్ అయ్యి వీళ్ళు ఏం చేశారంటే వేరే ఒక వ్యక్తి ద్వారా ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా విడిపించుకోవడం జరిగింది. తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి అట్టికా గోల్డ్ వాళ్ళకి అమ్మేయడం జరిగింది. అట్టికా గోల్డ్ వాళ్ళు బంగారు ఇస్తామంటే అది దొంగ బంగారమా లేకపోతే సొంతమా అని విచారించకుండా దాన్ని తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు వెంటనే. దీని ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు మేము ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వీళ్ళని రికవరీకి వెళ్ళినప్పుడు వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, దీంట్లో మీరు లీగల్గా ప్రొసీడ్ కామని చెప్పేసి బంగారం ఇవ్వటం లేదు. దీని ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి బంగారు చేరకుండా ముద్దాయిలు దొరికినప్పుడు కానీ దొంగలు దొరికినప్పుడు కానీ వాళ్ళ దగ్గర వాళ్ళు పోగొట్టుకున్నటువంటి వాళ్ళ దగ్గర సీజ్ చేసినటువంటి బంగారం అయితేనేమి, లేకపోతే విక్టిమ్ పార్టీ పోగొట్టుకున్నటువంటి బంగారం అయితేనేమి మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయలేకపోతున్నాం. కాబట్టి ఈ అట్టికా గోల్డ్కి ఎవరైనా బంగారు కొనేటప్పుడు అది దొంగ బంగారమా లేకపోతే వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అనేది విచారించి కొనాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో కూడా బెంగళూరులో వన్ ఆఫ్ the director వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే ఇష్యూలో దొంగ బంగారం కొనడం, వీళ్ళకి తక్కువ రేటుకి కొనడం, ఎక్కువ రేటుకి అమ్ముకోవడము వీళ్ళకి అలవాటుగా మారిపోయింది. ఈ ఇష్యూలో మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతా ఉన్నాము. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం తొందరలోనే. వీళ్ళు ఎవరెవరైతే బాధ్యత వీళ్ళు బాధ్యత వహిస్తున్నారో, ఎవరైతే దొంగ బంగారం కొంటున్నారో వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం. వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఎవరైతే బంగారు తీసుకొస్తారో వాళ్ళు విచారించండి ముందు, దొంగ బంగారమా వాళ్ళ లేదా కష్టంలో ఏదో తీసుకొచ్చారా, సొంతమా, బిల్లులు ఉన్నాయా లేవా అని వెరిఫై చేయాలి. అంతేగాని తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎవరో అమ్మేస్తున్నారని తీసుకొని బాధితులకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ముందు విచారించి చేయాలి. ఇది చేయడం కరెక్ట్ కాదు. మేము దీన్ని లీగల్గా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాము. లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం. కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నామంటే అట్టికా గోల్డ్లో దొంగ బంగారాన్ని కొంటున్నారు, దొంగ బంగారాన్ని అమ్ముతున్నారు. కాబట్టి ఎవరైతే అట్టికా గోల్డ్ దగ్గర పోయి బంగారం కొంటున్నారో వాళ్ళు జాగ్రత్త వహించండి. దొంగ బంగారమా కాదని ముందు తెలుసుకొని తర్వాత కొనాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్న తర్వాత మళ్ళీ రికవరీకి వచ్చినప్పుడు మీరు కూడా కేసులలో వాయిదాకి తిరగాల్సి వస్తుంది. కాబట్టి ఆ బంగారం మీ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా జాగ్రత్త వహించాలని తెలియజేస్తున్నాను. టైం అంటే లే దాని నామ్స్ ప్రకారం టైం ఇచ్చి నోటీసులు ఇచ్చి చేస్తారు, కానీ ఇక్కడ అట్లా జరగడం లేదు. కాబట్టి అట్టికా గోల్డ్ వాళ్ళకి మేము అప్పీల్ చేస్తున్నాము, మీరు కొనేటప్పుడు మీరు తక్కువ రేటుకి వస్తాను కొనద్దంటే అది దొంగ బంగారం కాదా విచారించి తర్వాత కొనాలి. అమ్మేటప్పుడు కూడా దాని గురించి పూర్వపరాలు పరిశీలించిన తర్వాత సఫిషియెంట్ టైం ఉన్న తర్వాతనే అమ్మాలి. కానీ వెంటనే వెంటనే అమ్మేస్తే ఎవరైతే బాధితులు నష్టపోయి ఉంటారో, బంగారం పోయి ఉంటుందో ఇంట్లో, వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఆలోచించండి, ఇట్లాంటి పనులు మళ్ళీ చేయొద్దని చెప్పి మేము తెలియజేస్తాం. సంవత్సరం డిసెంబర్లో సూర్యతేజ, వినయ్ కుమార్, శ్రీహరి అనే వాళ్ళు రైల్వే కోడూరులో ఒక ఎర్రచందనం కేసులో అరెస్ట్ అయి ఉన్నారు. సూర్యతేజ వచ్చేసి తిమ్మనగరపాలెము, చిల్లకూరు మండలము, వినయ్ది రాఘవపురం గ్రామం, కోట మండలం, శ్రీహరిది వచ్చేసి గాంధీనగర్ గూడూరు. వీళ్ళు రెడ్ శాండర్ కేసులో శ్రీకాళహస్తి జైల్లో రిమాండ్లో ఉన్నారు. ఇక్కడ నాగరాజు తర్వాత మీర్జావలి అనే ఇద్దరు పరిచయం అయ్యారు. నాగరాజు, మీర్జావలి అనే వాళ్ళు చిన్న చిన్న ప్రాపర్టీ అఫెన్స్లు చేస్తూ ఉంటారు. షాప్ లిఫ్టింగ్, షటర్ లిఫ్ట్ చేసి దొంగతనాలు చేస్తూ ఉంటారు. వీళ్ళతో పరిచయమైన క్రమంలో వీళ్ళు ఈ గత జనవరిలో బయటికి రావడం జరిగింది బెయిల్ మీద. తర్వాత వీళ్ళందరూ కలిసి దొంగతనాలు చేయాలని నిర్ణయించుకుని రీసెంట్గా నాయుడుపేటలో ఒక షాప్ని షటర్ లిఫ్ట్ చేసినప్పుడు అక్కడ ఏం దొరకకపోయేసరికి ఆయిల్ టిన్నులు, ఆయిల్ ప్యాకెట్లు దొరుకుతాయి. అవి ఒక బొలెరో వాహనంలో శ్రీహరి బొలెరో వాహనాన్ని తీసుకున్నాడు. ఆ వాహనంలో ఇవన్నీ దొంగిలించుకొని పోవడం జరిగింది. తర్వాత ఈ నెల పదహారవ తేదీ కావలిలో తుమ్మలపేట రోడ్లో ఒక shop, mobile shop shutter lift చేయడం జరిగింది. అందులో నుంచి ఇరవై ఆరు మొబైల్ ఫోన్స్, తర్వాత యాక్సెసరీస్ అన్నీ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈ కే మనం కేసు కట్టిన తర్వాత నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల ప్రకారం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము. అందులో కావలి వన్ టౌన్ సిఐ గారు, వారి సిబ్బంది, క్రైమ్ పార్టీ అంతా కూడా దీని మీద బాగా కష్టపడడం జరిగింది. ఇందులో మనకి రాబడిన క్లూస్ మేరకు ఈ సూర్యతేజ, వినయ్ కుమార్, తర్వాత శ్రీహరి అనే వాళ్ళని మనం కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేసాము. వాళ్ళ దగ్గర నుంచి పదిహేడు సెల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. రెండు సెల్ ఫోన్స్, తర్వాత ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, ఒక కెమెరా కూడా ఉంది, సీసీ కెమెరా. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాము. ఇందులో నాగరాజు మళ్ళీ మీర్జావాలి అనే వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళ కోసం సపరేట్గా టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. వీళ్ళు కూడా తొందరలో అరెస్ట్. వీళ్ళు నాగరాజు గతంలో కూడా చాలా కేసులలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇతని గుంటూరుకు చెందిన వ్యక్తి అని తెలుస్తుంది. మీర్జావలి అనే అతని చిత్తూరులో ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది. అది వెరిఫై చేసి అతను కూడా మనం కస్టడీలోకి తీసుకుని మిగతా దొంగ సొత్తుని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేస్తాం. వీళ్ళని ఇప్పుడు ఈరోజు రిమాండ్ చేస్తున్నాం అని మీకు తెలియజేస్తున్నాం. అందరూ కూడా షాపు ఓనర్లు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ సీసీ కెమెరాలు పెట్టుకోవాలి షాప్లో కానీ బయట కానీ. తర్వాత మీ ఎక్కువ ప్రాపర్టీని, ఎక్కువ కాస్ట్లీ ప్రాపర్టీని ఉన్నప్పుడు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, వాచ్ పెట్టుకోవాలి. ఎవరన్నా రాత్రిపూట గస్తీ తిరిగే రాగా ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా ఆ ఏరియాలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాం.